దానా ఏం కదా దా దానా.
ఇలా వారం రోజులు సార్ ఇట్లా మా గల్లీలో మా గేట్ వినాయకుని పెట్టుకున్నాం. ఎనిమిది రోజులు అయింది. రాత్రి ఎత్తుకొని పోయి ఎక్కడో వేసిరు, సెల్లర్ వేసిరు, కెనాల్లో వేసిరు. మేము చిన్నపిల్లలతో అయితే మేము పెట్టుకున్నాం. పెట్టుకుంటే రాత్రి రేపు అన్నం మేము వేసుకునేది రాత్రినే దొంగిలించడం జరిగింది. తీసుకుపోయి ఏడేసిరు. చెప్పమని వేడుకుంటే కూడా వాళ్ళు పలకలేదు, తగ్గలేదు. ఇప్పుడు అందుకు చెప్తున్నాను సార్ ఆవేదన. ఇప్పుడు మాకు సంతోషం లేకుండా చేసిరు వాళ్ళు. నా పేరు జంగయ్య, నా ఊరు మిడ్జిల్.
మండలం మిడ్జిల్ గ్రామం. మా ఇంటి పక్కల గణేశం నిలబెట్టుకున్నాం. నా పేరు తిరుపతయ్య. మాది గణేశుని ఇంటికాడ పెట్టుకున్నాం. కొంతమంది పరిధానాలు వచ్చి గణేశుని తీసుకొని పోయారు. ఏడు రోజులు పూజ చేసి పెట్టుకున్నాం పిల్లల గురించి అని ఇది తీసుకున్నాం. అన్నదానం చేసి ఓర్వక ఇట్లా చేసారు. కా కాలేల పడ్డా వాళ్ళు ఇడవకుండా తీసుకుపోయారు. కాలేల పడ్డా ఇడవకుండా తీసుకుపోయారు. గణేశుని తీసుకొని పోయారు, కొట్టి తీసుకొని పోయారు. నన్ను కొట్టి తీసుకొని పోయారు. నన్ను కొట్టి మాకు బాగా చాలా బాధ అనిపించింది. చిన్నపిల్లలు ఏడుస్తుండ్రు, పిల్లల గురించి నిలబెట్టినాము, తీసుకొని పోయారు. ఇంకా ఆడోళ్ళు కాలేలు ముక్తాన ఇవ్వకుండా తీసుకొని పోయారు.
ఎవరి పాపం వాళ్ళకే.